పండు పండు అంటే రోజు మాడు మొక్కలు మన చౌరస్తా ఉంది కదా మీ ఇంటికెళ్ళి చౌరస్తా సరే అంటే లాయర్ మమ్మల్ని కన్విన్స్ చేస్తే నోటీస్ తీసుకున్నాం నోటీస్ తీసుకున్నాక తెల్లారి తెల్లారే మేము ఎవరు హైకోర్టు పోయినా హైకోర్టు పోలీసుల వంద మంది అధికారులు వచ్చి డోజర్ తీసుకొని ప్రైవేట్ ల్యాండ్లో ఉన్న ఫెన్సింగ్ దాన్ని డోజర్తో పగలగొట్టారు కోట్లో ఉన్న ఈ భూమి ఒక మీద ఒకసారి విండోస్ అండి ఇది బై పేపర్స్ అన్ని ఉన్నాయి ఎనభై ఆరులో నుంచి మా అమ్మకి ఇచ్చింది మా అమ్మకి ముప్పై కుంటలు వచ్చింది మేము ముగ్గురం వారసులో ముగ్గురి కొత్త పాస్బుక్లు వచ్చినాయి ధణిలో టీన్ ఎయిటీ సిక్స్ నైటీ ప్రభుత్వం వాళ్ళు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో నిర్ణయాలది కాదు దగ్గర దగ్గర నలభై సంవత్సరాల కింద ప్రభుత్వం అసైన్ చేసిన భూమి నా ప్రాణోత్తు మంగ్ డాక్యుమెంట్స్ ఉన్నాయి ంతం జరుగుతుంది గిరిజనుడు అని చెప్పన్నప్పుడు ఈరోజు ఖమ్మం జిల్లా కేంద్రంలో ఇలా ఏటావతల ఖమ్మము ఏటి యువతల పాలేరు నియోజకవర్గం ఈ నియోజకవర్గంలో ఇప్పుడు పోతున్నటువంటి హైవే ఈ హైవే ముందు పోలీసు పటాలాలు ఉన్నాయి అని అంటే ఎందుకు అనంటే ఇక ఈ హైవే పక్కనే ఉన్నటువంటి ఈ ఎకరాల భూమి లంబడోళ్ళది పంతొమ్మిది వందల ఎనభై ఆరులో అప్పటి రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఉండేటటువంటి మూడు కుటుంబాలకు ఎనభై గుంటల స్థలాన్ని ఇచ్చింది బాణోత్ మంజి బాణోత్ రమణి అట్లనే ముత్యాలి బాణోత్ అనేటటువంటి మహిళలకు ఇచ్చింది ఆ కుటుంబాలు ఎలుబడిలో సాగులో ఉన్నటువంటి ఈ భూమి ఈ భూమిని రెండు వేల పదిలో మళ్ళా ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలనేటటువంటి ఆలోచన చేసింది ఆనాటి మంత్రి రామిరెడ్డి వెంకటరెడ్డి గారు ఈ కుటుంబం అంతా వీళ్ళ కాగితాలు చూపిస్తే ప్రభుత్వం ఇచ్చినటువంటి భూమి కదా అని చెప్పని వీళ్ళ భూమిని వీళ్ళకే ఉండేటట్టుగా ఆ రోజు హద్దులు సరిచయించినారు మళ్ళీ ఈ మధ్యకాలంలో ఉండబడినటువంటి పది సంవత్సరాల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎవరు వీళ్ళ జోలికి రాల మళ్ళీ ఇవాళ ఉండేటటువంటి ఈ ప్రజాపాలన అనుకునేటటువంటి రేవంత్ రెడ్డి గారు సర్కారు ఓ పక్క కొడంగల్ నియోజకవర్గంలో లగచర్లలో లంబాడీల భూమి కోలం చూస్తారు మరోపక్క మహబూబ్ నగర్లో లంబాడీల భూమి లాక్కోవాలని చూస్తారు ఇంకొక పక్క నిజామాబాద్లో లంబాడీల భూమి లాక్కువాలని చూస్తారు ఇలా ఖమ్మం జిల్లా కేంద్రంలో హైవే పక్కన ఈ లంబడానికి భూమి ఎందుకు అనేటటువంటి కళ్ళు కుట్టి ఇలా ఈ భూమిని లాక్కోవాలని చూస్తూ ఉన్నారు ఒక మూడు నెలల కాలం నుండి ఈ కుటుంబానికి కంటి మీద కొనుక్కు లేకుండా చేస్తున్నారు అధికార యంత్రాంగం వీళ్ళని ఎవరు ప్రేరేపిస్తున్నారు ఎవరు చేయిస్తూ ఉన్నారు అసలు ఈ భూమి ప్రభుత్వానికి ఏమక్కరకు వచ్చింది పక్కనే మిషన్ పగిరాదా వాళ్ళు ట్యాంకు కట్టుకున్నారు హద్దు పెట్టుకున్నారు గోడ కట్టుకున్నారు ఇప్పుడు మేము పరిశీలన చేసినాం ఖమ్మం జిల్లా లంబాడా జేఏసీ ఆధ్వర్యంలో ఇలా ఈ కుటుంబానికి మద్దతుగా వచ్చి అసలు ఏం జరుగుతున్నది ఎందుకు మీ బాధపడుతున్నారని చెప్పని చేస్తే ఇలా వంద రోజుల మామిడి మొక్కల్ని డోజర్లతో దున్నేసి బొంద పెట్టినారు ఇలా పామాయిలు వేసుకుంటే పీకేసినారు ఇలా మనం ముందుకు పోయి చూస్తే మొక్కజొన్న కూడా వేసి ఉన్నది ఇలా బోర్ వేసుకున్నారు ఈ బోరుకు కరెంటు మీటర్ ఇవ్వటం లేదు అంటే వ్యవసాయం చేయడానికి వీళ్ళకి పరిస్థితి కల్పించకుండా చేస్తూ ఉన్నారు ఈ భూములు లెక్కోవాలని చెప్పి చూస్తూ ఉన్నారు తహసీల్దార్ గారు ఒకవేళ నిజంగా కనుక ప్రభుత్వానికి భూమి అవసరం ఉంటే ప్రభుత్వం ఇచ్చిన భూమిని వెరికి తీసుకోవాలని చెప్పంటే ఇందాక మన మిత్రులు చెప్పినారు భూమి కింద భూమి ఇవ్వాలా ఇంటి కింద ఇల్లు ఇవ్వాలా గిరిజనులకు అయితే రెండింతలు మూడింతలు ఇచ్చేటటువంటి పద్ధతి పరిస్తున్నది కానీ ఈ కుటుంబానికి అసలు తెలియదు వీళ్ళకి చెప్పకుండానే ఎంఆర్ఓ గారు తన బెటాలియన్ తీసుకొని వచ్చి ఇలా ఆక్రమణ చేస్తూ ఉంటే ఆయన ఎంఆర్ఓనా ఇంకా ఏమైనా ప్రైవేట్ సిబ్బందా మా భూముల్లోకి ఎట్లు వచ్చారని చెప్పని సహజంగా వస్తారు గిరిజనులు అరే అన్నంక దొరా అనే కులంలో పుట్టినాం ఎవరో ఏంటో తెలియదు ఎవర్రా మా భూముల్లోకి వచ్చేదని చెప్పి అని ఉంటే నిజంగాని కనికీ ఆటంకం కలిగించారని చెప్పినటువంటి చట్టపరమైనటువంటి కేసులను బెడ్డదలుచుకుంటే ముందు ఒక నోటీస్ ఇవ్వాలి కదా ఈ భూముల ప్రభుత్వానికి పలానా దానికోసం అవసరం ఉన్నది అని చెప్పని మాట్లాడే ఆర్డీఓనా లేదా కలెక్టర్ గారి దగ్గర జాయింట్ కలెక్టర్ గారా లేదా ఎంఆర్ఓనా మాట్లాడే పరిస్థితి ఉండదు ఇవాళ మేము ఒకటే చెప్తాను ఈ పాలేరు నియోజకవర్గంలో ఉండబడినటువంటి శాసనసభ్యులు గౌరవ రెవెన్యూ శాఖ మంత్రి ఇవాళ శ్రీనివాసరెడ్డి గారికి ఒక అప్పీల్ చేస్తూ ఉన్నాం అలా ఇది మీకు తెలిసి జరుగుతుందని మాత్రం నేను అనుకోవటంలే ఒకవేళ నిజంగా కనుక మీకు తెలిసి జరుగుంటే ఇప్పటికే ఆ కుటుంబాన్ని మీరు పిలిపించుకోవడము మీరే రావడము జరిగి ఉండేది కాదు నిజంగా ఇది మీకు తెలిసి జరుగుతుంటే మాత్రం ఖచ్చితంగా లంబాడీలు అనేటటువంటి వాళ్ళకు భూములే లేకుండా చేసేటటువంటి కుట్రలో భాగమే అని చెప్పని భావించాల్సి వస్తుంది ఇవాళ పత్రికా ముఖంగా మీడియా ముఖంగా మేము తెలియజేస్తూ ఉన్నాం మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మీకు అప్పీల్ చేసుకుంటున్నాం ఈ లంబాడీ కుటుంబాలు ఆ రోజు మూడు కుటుంబాలే కావచ్చు ఎనభై గుంటలకు ఇలా ఈ నలభై ఏళ్లలో ఆ కుటుంబాల పిల్లలు పిల్లలు పెరిగి ఇలా రెండు వందల కుటుంబాలు అయినటువంటి పరిస్థితి తలా కూడా రానటువంటి ఈ భూమి ఇలా హైవే పక్కన ఉండదని చెప్పని లాక్కునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఈ ఇక్కడ ఉండేటటువంటి తెలంగాణ రాష్ట్రాల్లో ఉండబడిన ప్రతి బడుగు బలహీన వర్గాల్ని కోటీశ్వరులు చేస్తామని చెప్పని రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు చెప్పాడు కోటీశ్వరులు చేయకపోయిన పర్వాలేదు కానీ కూడు పెట్టేటటువంటి నేలను లాక్కునేటటువంటి పాపానికి ఒడిగట్టబాకండి అని చెప్పని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం ఇవాళ పాలక ప్రభుత్వాలు ప్రజలకు అండగా ఉండాల్సింది దళిత గిరిజనులకు అండగా ఉండాల్సింది వాళ్ళ భూముల్ని కొల్లగొట్టి వాళ్ళకి నిద్రలు లేకుండా చేసి ఇవాళ కుటుంబంలో నుంచి ఒకరు ఉద్యోగం చేస్తూ ఉంటే సస్పెండ్ చేసినటువంటి పరిస్థితి ఆయన ఎక్కడున్నాడో తెలియదు పోలీస్ కస్టడీలో ఉన్నాడో ఇంకెక్కడున్నాడో ఇలా చూపించాల్సినటువంటి బాధ్యత కూడా వాళ్ళ మీనే ఉంది పాఠాలు చెప్పుకునేటటువంటి పంతులు ఆ కుటుంబంలో పుట్టడం నేరమా మా భూముల మీదకి ఎవరో వస్తున్నారు చూడండి అని చెప్పని ఆయన ఈ కుటుంబానికి ఒక ఫోన్ చేసి తెలియజేస్తే వచ్చినందుకు తన మీద ఇలా తీవ్రమైనటువంటి ఒత్తిడిని తీసుకొని చేస్తూ ఉన్నారు ఈ కుటుంబానికి ఈ రాష్ట్ర ప్రభుత్వంతో ఈ అధికార యంత్రాంగంతో ఈ పోలీస్ యంత్రాంగంతో వీళ్ళకి ప్రాణ నష్టం ఉన్నది హాని ఉన్నది అని చెప్పని భయపడతా ఉన్నారు ఇలా ఖమ్మం జిల్లాలో ఉండబడినటువంటి సమస్త గిరిజన సంఘాలు బహుజన సంఘాలు మీకు బాసటిగా ఉంటాయి ఈ భూమి మీద ఈ ప్రభుత్వం ఒక వారం రోజుల్లో తన నివేదికను వీళ్ళకి సబ్మిట్ చేసి ఈ భూముల్ని వీళ్లకు ఒప్పజేపేటటువంటి ప్రయత్నం చేయకపోతే ఖచ్చితంగా దీన్ని రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా మరిచేటటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పని తెలియజేస్తా ఉన్నాం ప్రభుత్వం తక్షణమే పట్టించుకోవాలా ఈ ఇక్కడ ఉండేటటువంటి ఈ మూడు కుటుంబాలకు సంబంధించిన ఈ రెండెకరాల భూమికి న్యాయం చేయాలని చెప్పని ఇలా గిరిజన సంఘాల తరఫున ఇలా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం జై సేవాలాల్ జై జై